హాయ్, హలో, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇది 31st December రోజు వీడియో అండి. యాక్చువల్గా ఈరోజు సాయంత్రం నుంచి స్టార్ట్ చేశాను అనమాట వీడియో తీయడము. అందుకే నేను ఈ మొక్కలను అది మంచిగా చూపించగలుగుతున్నాను. ఈరోజు ఈ ఇయర్కి లాస్ట్ డే కదా. ఈ ఇయర్ ఎలా ఉంటుంది, నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుంది మొక్కల విషయంలో అనేది ఈ వీడియో చూస్తే నాకు ఫుల్ క్లారిటీ వస్తుంది. నన్ను ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళకు కూడా క్లారిటీ వస్తుంది అని అనుకుంటున్నాను. ఎందుకు అనంటే చాలా ఎక్కువగా పట్టించుకుంటాను మొక్కల్ని నేను, అందుకని చెప్పేసి అంత పర్టికులర్గా చెప్తున్నాను అనమాట. ముగ్గును చూసారా, పొద్దున్న వేసాను, పైకి కిందకి పిల్లలు దిగుతా తిరుగుతూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి అవంతా చెరిగిపోయినాయి అనమాట. వెదర్ అయితే ఇలా ఉందండి. ఆల్మోస్ట్ టైం 5:15 అలా అవుతున్నట్టుంది. చాలా అంటే చాలా క్లౌడీగా అనిపిస్తుంది. టైం చూసారా, 5:20 5:30 అవుతుంది. ఇదిగో క్రిస్మస్ ట్రీ అయితే ఇంకా తీయలేదండి, ఫస్ట్ తర్వాత తీద్దామని అనుకుంటున్నాను. అంటే మేబీ ఫస్ట్ ఈవినింగ్ అలా తీసేస్తాను, మళ్ళీ నేను ఆఫీస్కి వెళ్ళాలి కదా. సో క్రిస్మస్ ట్రీని ఇంకా అలాగే ఉంచామన్నమాట క్రిస్మస్ అయిపోయిన తర్వాత కూడా. ఉర్లీస్ అయితే కడిగి పెట్టాము, కానీ ఇంకా అందులో ఏమీ పువ్వులు వేయలేదు. ఈరోజు ఉర్లీల్లో అయితే రకరకాల పువ్వులు కలర్స్ తీసుకొని వచ్చామన్నమాట, అవి వేస్తున్నాను. ప్లస్ ఇంకొకటి ఏంటి అని అంటే ఫస్ట్ టైం చాలా ఇయర్స్ తర్వాత ఈరోజు మా అపార్ట్మెంట్లో ఈవెంట్, అంటే December 31st night ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాను అనమాట నేను. నాకు ఎందుకో ఇష్టం ఉండదు. మేము ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కొంచెం గొడవలు అవుతూ ఉండేవన్నమాట, అందుకని నాకు అసలు ఇష్టం ఉండదు వెళ్ళడము. కానీ ఈసారి చూద్దాము ఎందుకులే ఇంట్లోనే అని చెప్పేసి అలా వెళ్ళాను అనమాట. బట్టలు చూసారా ఎన్ని ఉన్నాయో, దివాన్ మీద కొన్ని బట్టలు ఉన్నాయి, ఇక్కడ మంచం మీద ఈ బట్టలు ఉన్నాయి, తీగ మీద కొన్ని బట్టలు ఉన్నాయి, ఐరన్ చేసుకొచ్చిన బట్టలు కొన్ని ఉన్నాయి. ఏ రోజైనా కానీ మన పనులు మనకు తప్పదు కదండి. అది December 31st కానివ్వండి, జనవరి 1 కానివ్వండి, పండగ కానివ్వండి, ఏదైనా మన పనులు మనకి తప్పవు కదా. ఇదిగో పాల ప్యాకెట్లో ఇందులో వేసాను అనమాట. మోస్ట్లీ మీ అందరికీ తెలిసే ఉంటుంది నా గురించి. నేను పాలు టీ ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. వారానికి ఒకటో రెండో సార్లు కాస్తాను అంతే. గడ్డ కట్టేసినాయి అనమాట. ఇంకా అందుకని చెప్పి బకెట్లో వేసి పెట్టాను. అవి కొంచెం గడ్డ కరిగిన తర్వాత పాలు కాస్తాను. ఇవి గేదె పాలు ఫిల్టర్ చేస్తాను అనమాట. అంటే చికెన్తో ఫిల్టర్ చేసి అప్పుడు కాస్తాను అనమాట. ఈ లోపల నాకు ఎన్ని పనులు ఉన్నాయో చూసారా. పడుకున్నాను అనమాట. పడుకుని లేచిన తర్వాత ఈ వీడియో షూట్ చేస్తున్నాను. ఇదిగో ఇత్తడి పళ్ళెము, ఇత్తడిది ఉర్లి ఉంది కదా, అవి పొద్దున్న కడిగిపిచ్చాను అనమాట. చాలా బాగా కడుగుతుంది ఆవిడ, చింతపండుతో తోముతుంది అనమాట. చింతపండు సబీనాతో చాలా మంచిగా అనిపించింది నాకైతే. మట్టివి కూడా ఉర్లీలు ఉన్నాయి కదా, అవి కూడా కడిగి ఎండలో పెట్టాను, కానీ ఇంకా లోపలికి తీసుకుని రాలేదనమాట. అందుకే ఇవే చూపిస్తున్నాను. ఇంకా ఇందులో పువ్వులైతే వెయ్యాలి, కానీ కిందకి వెళ్ళి చూద్దాం ఒకసారి అని చెప్పేసి ఒకసారి మళ్ళీ కొన్ని పనులు ఇంట్లో చేసుకుని అప్పుడు వెళ్ళాను అనమాట. 6 o'clock అలాగా కిందకి వెళ్ళాను అనమాట. ఇదిగో మొక్కలైతే ఇలా ఉన్నాయండి. బాగా దుమ్ము పడుతుంది మొక్కలకి. యాక్చువల్గా డస్టింగ్ చేస్తాను కదా సంక్రాంతికి, డీప్ క్లీన్, అప్పుడు మొక్కల్ని కూడా ఒక్కసారి మారుద్దాము ఇటు అటు అటు ఇటు అని చెప్పి ఇంకా మొక్కల్ని కూడా ఏమీ డిస్టర్బ్ చేయలేదన్నమాట ప్రస్తుతానికైతే. కాకపోతే నాకు కొన్ని చేంజెస్ చేయాలి అని ఉంది ఇక్కడ కుండీలు అవి చూద్దాము, ఇంకా డీప్ క్లీన్ చేసిన తర్వాత చేద్దాంలే అని చెప్పేసి చేయలేదన్నమాట. నాకు చెప్పుల స్టాండ్ మీద కూడా మొక్కల్ని పెట్టాలని ఉందన్నమాట, కానీ పావురాలు వచ్చి అందులో కూర్చుంటాయేమో అని చెప్పి అదొక భయం కూడా అనిపిస్తుంది. చూడాలి ఏమవుతుందో, మ్యాక్సిమం పెడతాము అని అనుకుంటున్నాను. ఒకవేళ పావురాలు కనుక వచ్చి అందు మీద కూర్చుంటే అప్పుడు తీసేద్దాంలే అని. ఇంగో ఇలా హ్యాంగ్ అవుతున్నాయి కదా ఈ మొక్కలన్నీ, ఒకసారి మళ్ళీ కట్ చేసి అందులోనే గుచ్చేస్తాను. ఎందుకంటే గుబురుగా పెరుగుతుంది కదా, ఇలా హ్యాంగింగ్ అవ్వడం కంటే గుబురుగా పెరిగితేనే బాగుంటుంది కదా అని చెప్పి. ఇంకా ఈ మొక్కలు చూసుకోవడం అయిపోయిన తర్వాత పాలు కాయడం దగ్గరకు వచ్చాను అనమాట. నాకు ఇలాగ ఫిల్టర్ చేయకపోతే ఏంటో నల్ల నల్లగా నలకల్లాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా అందుకని చెప్పి చాలా ఇయర్స్ నుంచి మేము ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఆల్మోస్ట్ ఇంక వీళ్ళ దగ్గరే వేయించుకుంటున్నాం అనమాట. ఇంక ఈ పాలు సరిపోకపోతే అప్పుడప్పుడు ప్యాకెట్ పాలు తీసుకొని వస్తాం అనమాట. సో అప్పటి నుంచి కూడా ఇలాగా చికెన్తో వడబోసిన తర్వాతనే కాస్తాను అనమాట పాలు అనేవి. ఇంకా పాలు కాసేసి ఇప్పుడు ఏం చేస్తున్నానంటే వెన్న చేస్తున్నాను అనమాట. చాలా రోజులు అయింది ఈ మీగడ కూడా తీసి, ఒక 10 డేస్ అలా అవుతుంది అనమాట. 10 డేస్ నుంచి ఇంక ఇది ఇలాగే ఉంది అని చెప్పి ఇంకా మీగడ చేస్తున్నా. యాక్చువల్గా శీతాకాలంలో వెన్న అనేది చాలా ఈజీగా ఫామ్ అయిపోతుందండి, చాలా ఈజీ అనమాట. తీసి పొద్దున్న నుంచి ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టాను అనమాట. ఇలాగ ఒక 10-15 సార్లు తిప్పితే వెన్న వచ్చేస్తుంది. ఇంకా కొంచెం గట్టిగా అవ్వాలి, చేతులకి గట్ట జిడ్డు జిడ్డుగా అంటుకోకూడదు అని అంటే కొంచెం సేపు ఒక 10 మినిట్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే గట్టిగా అయిపోతుంది ఆ వెన్న. ఇంకా దీన్ని కాసేసుకోవడమే అనమాట. చాలామందికి నెయ్యి కాయడం రాదు అని చెప్పేసి చాలామంది దగ్గర నేను విన్నాను, కానీ ఏంటో నేను నెయ్యి చాలా ఈజీగా కాసేస్తానండి. మేబీ మా అమ్మమ్మ వాళ్ళని చూశాను కదా, అందుకేమో మరి నేనైతే నెయ్యి అయితే బాగానే కాస్తాను. మోరోవర్ ఇంకొకటి ఏంటంటే మా ఇంటికి ఎవరన్నా వస్తే ఇదివరకు అయితే నెయ్యి ఉండేది ఎక్కువ, నాకు అదే ఇచ్చేదాన్ని అనమాట. ఇంకేం ఉండేవి కాదు, నెయ్యి అయితే అలా పంచిపెట్టేదాన్ని అనమాట. నాకు కూడా ఒక తృప్తినిస్తుంది అది.
ఇంకా నెయ్యి ఒక పక్కన పొయ్యి మీద పెట్టి పసుపు కలిపిన నీళ్ళని మొక్కలకు పోస్తున్నాను అనమాట. ఇవి పైన చల్లుతాను కూడా. ఇంగో ఈ డబ్బా ఉంది కదా, ఇది తెప్పించిందే దీనికోసం. ఎప్పుడైతే మొక్కలకు బాగా మట్టి పట్టేస్తుందో అప్పుడు ఇలా చల్లితే మంచిగా క్లీన్ అయిపోతాయి అని చెప్పి ఇది తెప్పించాను కదా. ఇదైతే బాగానే పనిచేస్తుంది కానీ స్ప్రే బాటిల్ ఏదైతే తెప్పించానో అది బిస్కెట్ అయిందనమాట. అది నేను డీమార్ట్లో కూడా లాస్ట్ టైం తీసుకుందాం అని అనుకుంటే బిల్డింగ్ దగ్గర ఆ అబ్బాయి ఇది వేస్ట్ అండి, చాలామంది తీసుకెళ్ళిన వాళ్ళు వేస్ట్ అని చెప్తున్నారు, పని చేయదు స్ప్రే అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా చిన్న డబ్బా ఉంది కదా, దాంతోనే నా తిప్పలు తప్పవు అని అనుకొని సర్లే అని చెప్పేసి అక్కడ పెట్టేసి వచ్చేసాను ఇంకా ఆ డబ్బాని. ఇంక ఇలా మొక్కలకి నీళ్ళు పోసేసిన తర్వాత వెన్న మ్యాక్సిమం అయిపోయింది, నెయ్యి ఇంగో ఇలా తిప్పుతూ ఉంటాను నేను. ఇది ఒక ఆటలాగా అనిపిస్తుంది అనమాట నాకు. ఇలా తిప్పుతూ ఉంటే నాకు ఏమనిపిస్తుంది అంటే కింద గోదావరి ఉంటుంది కదా, ఎంతమందికి తెలుసు, ఆ గోదావరి నెయ్యి రెండు కలిసిపోతాయి అన్నమాట. మేమైతే ఈ గోదావరి ఇప్పుడైతే తినట్లేదు కానీ అమ్మ అమ్మమ్మలో కాసినప్పుడు అయితే మటుకి పంచదార వేసుకొని ఆ గోదావరిని తినేవాళ్ళం అనమాట. మీలో ఎంతమంది గోదావరిని తింటారు చెప్పండి నాకు తప్పకుండా. చిన్నప్పుడు, ఇప్పుడు కూడా తింటున్నారా అలాగే? మా అన్నగాడు అయితే ఇప్పుడు కూడా తింటాడులేండి, నేనైతే తినను, కానీ చాలా బాగుంటుంది తెలుసా. చిన్నప్పుడైతే పోటీల మీద తినేవాళ్ళం అయ్యి. ఆ గొంతు నాకైతే అస్సలు సహకరించట్లేదు, కొంచెం గట్టిగా మాట్లాడితే దగ్గు వస్తుంది, మళ్ళీ గొంతుకి ఏదో అయ్యింది. ఒక పక్కన వేడిగా అనిపిస్తుంది కానీ ఇంకొక పక్కన గొంతుకి ఏదో అయిపోయిందనే ఫీలింగ్ వచ్చేసింది అనమాట. కిందకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ టైం ఇప్పుడైతే 7:15 అలా అయ్యింది. ఉర్లీలు డెకర్ చేస్తున్నాను అనమాట. రంగురంగుల పువ్వులు తీసుకొని వచ్చాను అని అన్నాను కదండి. చామంతి పువ్వులు 3 రంగులు తెచ్చాను, గులాబీ పువ్వులు కూడా వేయమని చెప్పాను, ఒక 5 6 వేసింది అంతే అనమాట ఆ అమ్మాయి. ఇంకా బట్టలు మడత పెట్టాలి, ఇత్తడి పళ్ళెంలో కూడా ఉర్లీని డెకర్ చేయాలి, పువ్వులు డెకరేట్ చేయాలి. ఇంక ఇవన్నీ చేసుకోవడానికి మళ్ళీ టైం పడుతుందని మళ్ళీ కిందకి వెళ్ళొచ్చి వచ్చి 8ంటికి అలాగ బట్టలన్నీ మడత పెట్టుకొని ఆ ఇత్తడి పళ్ళెంలో కూడా పువ్వులు వేసి ఇల్లంతా కొంచెం మంచిగా చేసి అప్పుడు మళ్ళీ 9:15కి వెళ్ళాను అనమాట కిందకి. సాయంత్రం రాత్రి లోపలికి వచ్చేసరికి 1:30 అయ్యిందనమాట ఇంటికి. చాలా ఇయర్స్ తర్వాత ఈ అపార్ట్మెంట్లో ఇలా ఎంజాయ్ చేసామన్నమాట. ఇదేనండి వాళ్ళ వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటున్నా. ఇంకొక మంచి వీడియోతో కలుసు.